హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి. హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నువ్వేం పని చేస్తావు నాన్న?
మీకు తెలుసా అంకుల్ మా ఇంట్లో మీకు మా ఇంట్లో జాబ్ కోసం సర్చింగ్ మ్యామ్.
బాబు నువ్వేం పని చేస్తావు చెప్పు ఫస్ట్. ఇంకా సెర్చింగ్. ఆరు నెలల్లో ఒక పిల్లని పడేసి పాతికేళ్ళు పెంచిన అమ్మా నాన్న పక్కన పడేయించి సీక్రెట్గా ఆవిడ పెళ్లి చేసుకో అంటే చేసేసుకున్నావు. ఎలా పోషిద్దాం అనుకున్నావు? మీ అమ్మా నాన్నకి తెలియదు నువ్వేం భాగోతం చేసావని. వీళ్ళ అమ్మా నాన్న ఒప్పించుకోలే. ఎలా కలిసి ఉందాం అనుకుంటున్నావు పిల్లతో? పోనీ ఆరు నెలలు మీరు కాపురం పెట్టారా? లేదు. సీక్రెట్గా వచ్చి నంగనాచిలాగా ఇంట్లో రోజు వచ్చి పనికెళ్ళి వస్తున్నట్టుగా పిల్ల బిల్డప్ ఇస్తుంది. ఆ మెట్లు ఎట్లా కవర్ చేసిందో మరి ఇంట్లో ఎలా కవర్ చేసావు తల్లి? తాళబొట్టు అంటే లోపల తోసావు, ఇదేం చేసావు?
అవి ఎప్పుడు పెట్టకపోయేది మేడం, ఇంట్లో పెట్టుకునేది కాదు.
ఇంట్లో పెట్టుకునేది కాదు. ఇవాళ వచ్చింది పతివ్రతలాగా ఇక్కడికి. చెప్పమ్మా.
అవి పెట్టుకుంటే నేను అడిగేదాన్ని కదా మేడం, నాకు తెలుసు కదా.
అవును తెలిసేది కదా మీకు.
మాకు ఆ రోజున మేము ఏదో ఒకటి చేద్దాం కదండి, సమస్య ఎంతవరకు రాకపోను కదా.
అంత దాకా వచ్చేదాకా చేసుకోకపోదుం కదా.
అరే పాతికేళ్ళు పెంచిన తల్లిదండ్రులు నీకు ఆఫ్టర్ ఆల్ అయిపోయారేంటి పిల్ల?
తనంటే నాకు అంత ఇష్టం.
ఎంత ఇష్టం? ఆరు నెలల్లో అంత ఇష్టం వచ్చిందా? మరి వీళ్ళ మీద ఇష్టం లేదా? ఇంకెందుకు వీళ్ళని వీళ్ళని ఏదో
వాళ్ళన్నా ఇష్టమే.
పెంచుకుంటున్నానమ్మా, అదేం లేదు.
చేసుకొని చచ్చిపోమని చెప్దామా? అయితే వీళ్ళు లేకపోయినా బతికేస్తానంటున్నావు కదా, ఆయన లేకపోతే కదా నువ్వు నువ్వు చచ్చిపోతావు.
వాళ్ళు లేకపోయినా ఉండలేను, తను లేకపోయినా ఉండలేను మేడం.
అది మాకెక్కడ కనిపించట్లా. తల్లిదండ్రులు లేకుండా నువ్వు బతికేలాగా ఏమీ లేవు, హ్యాపీ ఉన్నావు. అమ్మాయి వీళ్ళ పేడ వదిలితే చాలా అన్నట్టుంది నీ బిహేవియర్. ఎక్కడ పెళ్లి చేసుకున్నారు మీరు?
గుల్ల చేసుకున్నా మేడం.
ఏ గుళ్ళో? ఎవరు చేశారు అసలు మీ ఇద్దరికి? ఈ రోజుల్లో గుళ్ళల్లో పెళ్ళిళ్ళు లీగల్గా చెల్లవు, అసలు ఎవరు చెయ్యట్లేదు కూడా. చేసుకుంటే ఆర్య సమాజ్లో చేసుకోవాలి, లేకపోతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి. మీకు మీరు తాళి కట్టేసుకుంటే అది పెళ్ళా? ఎందుకు మీకు పెళ్ళి? నాకు అర్థం కాల. పెళ్ళి అంటే ఒక లైసెన్సు, ఆ లైసెన్స్ ఏ రకంగా రావాలని చూసుకోవాలిగా.
వాళ్ళు చేసే తప్పులు కప్పిపుచ్చుకోవడానికండి వాళ్ళు వాళ్ళు దండలు మార్చేసుకొని చుట్లు పెట్టేసుకున్నారు అంతే అండి.
అంతే సార్. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఉంటాయి? ఎన్ని కేసులు చూడట్లేదండి. తిప్పి కొడితే ఆరు నెలలు మళ్ళీ వెనక్కి వస్తారు ఇక్కడికి. ఏ నిన్న మొన్న చేసుకుని ఉంటారు పెళ్ళిళ్ళు, అవన్నీ ఫ్రెష్గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడికి వచ్చేసారు టీవీ షోకి, ఇంకేముంది, మనం పెళ్లి చేసుకోకపోతే వాళ్ళు వెళ్ళిపోతారని ఏం చేద్దాం చెప్పు?
మిమ్మల్ని కూడా నమ్మించేద్దారనండి.
ఆ అబ్బాయి ఏ పని చేయడు. ఏంటి క్వాలిఫికేషన్ ఏంటి నీకు?
డిగ్రీ
ఏం డిగ్రీ చేసావు?
డిగ్రీ చేసిన మేడం.
డిగ్రీ పేరు కూడా చెప్పవా? డిగ్రీలో ఏముంటాయి?
Final year
Degree final year discontinue.
pass madam.
ఏం పాస్ అయ్యావు?
M B A, B C A,
ఎంబీఏనా?
ఏదో ఆ డిగ్రీ ఏటో తెలియదు, అబ్రివేషన్.
ఒక్కటి కరెక్ట్ చెప్పట్లేదు మేడం. చూడు, ఒక్కటి కరెక్ట్ చెప్పట్లేదు. అదే అబద్ధం కనబడుతుంది.
ఇక్కడ ఎంత క్లియర్ గా తెలుస్తుంది నాన్న నీకు డిగ్రీ కూడా కంప్లీట్ అవ్వలేదని.
ఆయన చేసేటి అన్ని అబద్ధాలే.
ఎలా పరిచయం ఈ అమ్మాయి?
ఇన్స్టాగ్రామ్
సరిపోయే. ఎక్కడ హాస్టల్లో ఉంటావా నువ్వు? మరి సూపర్.
రూమ్ తీసుకో.
రూమ్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఎవరు పడతారా అని గాలం వేసుకుంటా కూర్చున్నావు.
పని పాట లేకుంటే ఇదే పని చేసుకుంటూ కూర్చున్నాడు.
ఉంది నీ వ్యవహారం. ఆ గాలానికి చేప చిక్కింది, వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం కనిపించట్లా. బకరా అమ్మా నాన్న, ఇంకేదైనా తేడా వస్తే వాళ్ళు సూసైడ్ చేసుకునేలాగా ఉన్నారు. కానీ ఆ పిల్ల ఎవడు పోయినా పర్లేదు ఈడే కావాలంటుంది. సీక్రెట్గా మళ్ళీ ఒక పెళ్ళి, ఫోటోలు అన్నా ఉన్నాయా మీకు పెళ్ళి అయినట్టు? మీకు మీరే ఇంట్లో తాళి కట్టేసుకున్నారా? ఫోటోలు లేవు అమ్మా,
ప్రైవేట్గా ఉందామని చెప్పి ఏం చేయలే మేడం. ప్రైవేట్గా ఉందామని చెప్పి ఏం చేయలే.
ఫోటోలు లేవు, ఏమీ లేవు, ఊరికే అవి పెట్టుకొని వచ్చారు. అసలు మీకు పెళ్ళే అవ్వాలి నా దృష్టిలో. మీకు మీరు అనేసుకుంటున్నారు అయ్యింది అయ్యింది అయ్యిందని.
చేసుకున్నాం మేడం.
ఆయన చదువుకోలేదని తెలుసా నీకు?
ఏం తెలుసు.
ఆరు నెలలు లవ్ వాడని అంటున్నావు. ఆయన ఏం చదివాడు, ఏం చేస్తాడో తెలుసుకోవాలి కదా.
తను బ్యాక్గ్రౌండ్తో నాకు సంబంధం లేదు సార్.
Oh my God, oh my God.
తనంటే ఇష్టం.
పిచ్చెక్కిందా ఏంటి పిల్ల నీకు?
ఎంత చెప్పినా కానీ మా మాట కూడా ఒక్క మాట వింటలేదు మేడం.
తను బాగా చూసుకుంటానని మాటిచ్చారు.
ఎంత చెప్పి చెప్పి ఇదైపోతాను కానీ అసలు వినదు.
ఎంతమంది తిరిగినా ఇదే సమాధానం చెప్తున్నాను. ఎంతమంది
నేనేం చేయలే.
నేను సినిమాలో షికార్లు పార్కులు గట్టిగా తిప్పేసినట్టున్నావు.
ఏమంటే డ్యూటీ డ్యూటీ అని వెళ్ళిపోయేది. ఇంట్లో ఉండే వాళ్ళకి మాకేం తెలుస్తుంది మేడం చెప్పు.
ఇంకో రెండేళ్ళు అయినా పిల్ల అలాగే మేనేజ్ చేసేది. ఎంత ముదురు తెలివితే అట్లా తెలుసా మీ అమ్మాయికి?
నైట్ కూడా లేట్ అయితే లేట్ అయింది ఏంటంటే ఆఫీస్లో వర్క్ ఉంది, సార్ ఉండమన్నారని చెప్పేదండి.
అలా చెప్పేది.
మేము మాకు తెలియదు కానీ మేము పెద్ద ఎడ్యుకేటెడ్ కాదండి మేము. ఆ అమ్మాయి చెప్తే అది నమ్మేవాళ్ళు అండి.
మేమేమంత చదువుకున్న వాళ్ళంగా, మాకు చదువు కూడా లేదా. మేమే ఇది ఆమె ఫోన్ అయినా కూడా ఏం చెక్ చేస్తాం మేడం, చదువు రాంది.
అబ్బాయి గురించి ఏం తెలిసిందమ్మా మీకు? మనం ఎంక్వైరీ చేయాలి ఇప్పుడు. వాడి గురించి తెలియకుండా అబ్బాయి గురించి ఏం డెసిషన్ తీసుకోలేం కదా. ఆవిడేమో అతను లేకపోతే చచ్చిపోతానంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అమ్మ మీ ఇద్దరు మేజర్లు, మీ చావు మీరు చావండి అంటారు. జీవితాలు నాశనం అయ్యేది ఎవరికి? ఆ పిల్లకే. ఎన్ని రోజులు ఉంటాడో ఎన్ని రోజులు ఊరుతాడో తెలియదు. పిల్ల సంపాదిస్తుంది. ఎంత వస్తాయమ్మా మీ అమ్మాయికి శాలరీ? ఓ ఫిఫ్టీ సిక్స్టీ వచ్చేలాగా ఉందిగా.
వస్తుంది, ఫిఫ్టీ వస్తుంది మేడం.
వస్తుంది.
ఆమె సంపాదన సంపాదిస్తుందని మాకు సగం ఇచ్చి సగం ఖర్చులు పెట్టుకుంటుందని కూడా చెప్పాను కదా మేడం.
ఎంత అక్కడ వెళ్తున్నట్టున్నా, ఏటీఎం బాగానే ఉంది కదా అనుకుంటున్నాడు.
కాదు మేడం.
కాదా? నువ్వు ఎప్పుడైనా పిల్లకి ఏమైనా గిఫ్ట్లు కొనిచ్చావా?
ఏం తీసుకురాలే మేడం గిఫ్ట్లు అలాంటివి ఏం తీసుకురాలే ఇంటికి.
ఏమా ఆయనే ఒక గిఫ్టా నీకు?
ఆమె
అమ్మో, ఏమనుకుంటున్నారు సార్ ఇప్పుడు మీరు?
మాకు మా మీరు నా
మాకు మీరు న్యాయం చేస్తాను మీ దగ్గర
న్యాయం అంటే ఏంటి? వాళ్ళిద్దరిని ఎడగొట్టాలా?
విడకూడదు అంటే అబ్బాయి అబ్బాయి అసలు
ఆ పిల్ల సూసైడ్ చేసుకుంటాను అంటుంది కదా,
ఆ అబ్బాయి సరైనోడు కాదు
మంచోడు కాదండి. మాకు
ఏంటి అసలు మీకేం తెలుసు నీ అబ్బాయి గురించి?
మేడం.
మాకు చుట్టుపక్కల వాళ్ళు చూసి మీ పాప అబ్బాయి తోడు తిరుగుతుంది, ఆడు పెద్ద బేవర్స్ అని చెప్పారండి.
అవును, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నామని వాళ్ళే చెప్తున్నారు, పెళ్లి చేసుకున్నారు.
లేదండి పాప ఇష్టం కదా చేసుకుందంటే బాగానే ఉంటుందంటే ఆడు ఎందుకు పని చేయడమ్మా, ఆడు ఇలాగ ఇద్దరు ముగ్గురు ట్రాప్ చేసి ఇలా చేశాడని చెప్తున్నారండి.
ఆహా, ఇంకా ఎవరో వెనకాల అమ్మాయిని మోసం చేస్తున్నాడు
ఆ ఎవరెవరు అమ్మాయిలు వెనకాల పడిండు, డ్రగ్స్ అలవాటు ఉంది, మందు అలవాటు
చేస్తాడు ఆడికి అదే పని, సోగ్గా తిరగటం, బళ్ళు వేసుకు తిరగటం.
అబ్బాయికా?
ఉంది, ఆ పిల్లగాడికి అన్నీ ఉన్నాయి.
అదే మత్తుగానే ఉన్నాయి కళ్ళు అంతా. అట్లా పిల్లోడు ఏదో డ్రౌజీగా కూర్చున్నాడు. ఈ పిల్లకేమో ఏదో మాయ చేసినట్టే ఉందండి ఇదంతా.
అన్ని అలవాట్లు ఉన్నవానికి నేను ఎలా నా కూతురుని అప్పచెప్పి ఊరుకోవాలి మేడం?
చెప్తే మేము ఎంక్వైరీ చేస్తామండి. ఎంక్వైరీ చేస్తే అబ్బాయి ఈ కుర్రాడు అటువంటోడే మొత్తం అమ్మాయి
అన్ని అలవాట్లు ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు?
నీ పేరేంటా?
మాకు చెప్పారమ్మా, మీకు వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పరు,
ఆయన ఫోన్లో అన్నీ ఉంటాయి, చెప్తారు.
రాహుల్ సార్.
వాళ్ళ పేర్లు నీకు కావాలా, ప్రూఫ్స్ పెడతాం.
మీకు కావాలంటే ప్రూఫ్ చూపెడతాం మేము, మీకు ప్రూఫ్ చూపెడతాను
చూపియండి, చూపించండి.
ఎందుకు అబ్బాయి ఫోన్ తీసుకుంటేనే తెలుస్తుంది.
అంటే నువ్వు అంత ప్రూఫ్ చూపెట్టే వరకు కావాలన్నారు.
నీ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్
ఫోన్ ఇవ్వను మేడం ఫోన్ ఇవ్వు.
ఫోన్ ఎందుకు మేడం మీకు?
ఇవ్వు, ఫోన్ ఇవ్వు. ఇప్పుడు నీకు అమ్మాయి కావాలా అవసరం లేదా? నీకు ఆ అమ్మాయిని ఇచ్చి పంపించాలంటే నువ్వు ఫోన్ ఇవ్వు.
నీకు ఇవ్వయా? నీ దగ్గర తప్పు లేనప్పుడు బాధ ఏంటి నీకు?
నీ దగ్గర తప్పు లేనప్పుడు, నీకు బాధ లేనప్పుడు ఫోన్ ఇవ్వు.
నువ్వు ఇయ్యి ఫోను,
నా ఫోన్ ఎందుకు ఇవ్వాలి అంకుల్?
ఎందుకు ఇవ్వాలంటే నీ ఫోన్లో ఉంటే ఇవ్వాలి.
మరి నీకు తెలియాలి కదా.
మీ అమ్మాయితో మాట్లాడరు, నా ఫోన్ ఎందుకు మీకు?
నీ
ఆ
మా అమ్మాయి ట్రాప్ చేద్దాం
ఫోన్
అమ్మాయి పిచ్చిలో ఉంది, నీ మాయలో ఉంది ఆ అమ్మాయి.
లేకపోతే నీ గొడవ నా మాకెందుకు?
నువ్వు మంచోడివా కాదని చూపించాలి కదా, నువ్వు ప్రూవ్
నీ మాయలో ఉంది మాకెందుకు నీ గొడవ? నువ్వెవడో మేమెవడో.
మమ్మల్ని లెక్క చేస్తుంది మా అమ్మాయి, నిన్న లెక్క చేస్తుంది.
చేసుకోవాలిగా.
నీ ఫోన్ ఇచ్చేసాయి ఫస్ట్ మేడం.
చెప్పు రాదంట మీ డాడీకి ఫస్ట్.
ఇప్పుడు మా అమ్మాయిని బట్టే కదా నీ దగ్గరికి వచ్చింది, మా అమ్మాయిని బట్టే కదా. లేకపోతే నువ్వెవడు? మా నీకు మాకు సంబంధం ఏంటి?
తన మీద నాకు నమ్మకం ఉంది కదా, మీరు
మాకు లేదు తల్లి, నువ్వు ప్రూవ్ చేసుకోవాలి.
ఓ ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇమ్మను మేడం గారికి సార్కి ఫోన్ ఇమ్మను.
మాకు లేదు నమ్మకం, నువ్వు ప్రూవ్ చేయి.
తీసుకో, నువ్వు తీసుకొని ఇయ్యి.
నువ్వు తీసుకొని నువ్వు తీసుకొని
నాకున్నది నాకున్నది
నీకుంటే ఇయ్యి మరి. నీకున్నప్పుడు నువ్వు నిరూప
నీకున్నా కానీ ఫోన్ ఇస్తే మేడం చూస్తుంది.
నాకున్నది ఇవ్వరు.
నిరూపించాలి కదా, నువ్వు నువ్వు నిరూపించాలి కదా.
ఎందుకు ఇవ్వరు? ఇవ్వకుంటే ఉన్నట్టే కదా మేడం ఫోన్ ఇవ్వకపోతే.
ఏ ఉండండి, ఫోన్ ఇటు.
సార్ నాతో ఉండేది ఈ అమ్మాయి సార్, అలా కాదు కదా.
నువ్వు ఇటు తీసుకురావా, ఫోన్ ఇటు తీసుకురా. ఈ శివ ఇట్రా, దీంట్లో రెస్టోర్ చేసు. ఇప్పుడు చెప్పు, నువ్వెవరు, నీ పేరేంటి?
రాహుల్.